చూపుతోనే చంపేస్తాను.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. నా చూపుకి పవర్ ఎక్కువ.
ఒక తొన్ను తొంటే jeep twenty feet thirty four feet పడుతుంది.
అంటే అర్థమైందిగా, ఆంధ్రాలో ఎక్కడా దొరకదు అలాంటి క్యారెక్టర్.
అది ఎవరు చేస్తేనో జనం ఒప్పుకోరు.
శుక్లాజీ, మార్కెట్ లో మన నుంచి సౌండ్ కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు.
మన గురించి తెలుసుకోవాలంటే రాయలసీమకిల్లు. రాయలసీమ మాలూం తెరుకో. ఏరా గతం మర్చిపోయారా? నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా. ఏ సెంటర్కి వెళ్ళి కొట్టుకుందాం? ప్రొద్దుటూరు, చిత్తూరు, కడప, కర్నూలు. మనతాడు కట్టిన ప్రతి మగాడు ఆపుకోవడానికి ప్రయత్నించొచ్చు. మళ్ళీ కయ్యానికి కాలు దువ్వకు.
ఇది మన సౌండ్.
Why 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 why. కింద నుంచి రా చెప్తా. హలో, అయిన వాళ్ళు బాలయ్య అంటారు.
నీ పేరేంటి?
రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకు ఒక్కసారి కలలలోన తీ.